November పన్నెండవ తారీఖున దీపావళి amavasya రానుంది. ఈ దీపావళి amavasya అత్యంత శక్తివంతమైనటువంటిది, లక్ష్మీప్రదమైనటువంటిది, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఈ దీపావళి amavasya అనేది రెండు వేల ఇరవై మూడు శనివారం రోజు రానుంది. ఈ రోజునే లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటాము. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి అని ఎన్నో పూజలు, పరిహారాలు, వ్రతాలు, నోములు చేస్తూ ఉంటాము. అయితే ఈ శక్తివంతమైన amavasya రోజున ఇంటి gummaniki e akuni కడితే చాలు, మీకు పట్టిన మీ ఇంటికి పట్టిన దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు అనేవి తీరిపోతాయి. ఇంటికి ఎంతో నరదృష్టి తగులుతూ ఉంటుంది. మన ఇల్లు కొంచెం బాగున్నా, ఇంట్లో ఉన్న వ్యక్తులు బాగున్నా సరే ఇంటికి అలానే ఇంట్లో ఉన్న వ్యక్తికి నరదృష్టి, నరఘోష తగులుతుంది. దానివల్ల చెడు ప్రభావం అనేది చూపడం జరుగుతుంది. ఈ చెడు ప్రభావం నుండి బయటపడాలి అంటే మనం దీపావళి amavasya రోజు ఇంటి gummaniki e akuni కట్టాలి. దుష్టశక్తుల ప్రభావం తొలగిపోవాలి అంటే దీపావళి amavasya ఎంతో శక్తివంతమైనటువంటిది. అందుకే దీపావళి ఎంతో గొప్పగా జరుపుకుంటూ ఉంటాము. ఎంతటి నరదృష్టినైనా తొలగిస్తుంది, దృష్టి దోషాలను కూడా తొలగిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దీపావళి రోజు రాత్రి సమయాలలో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది అని శాస్త్రవచనం. అయితే లక్ష్మీదేవి భూలోకానికి వచ్చినప్పుడు మన ఇంటి లోపలికి కూడా వస్తుంది అని, ఎవరి ఇల్లు అయితే శుచి శుభ్రతతో ఇంటి నిండా దీపాల కాంతులతో వెలుగుతుందో, ఎవరి ఇంట్లో మంచి సువాసన ఉంటుందో, అలానే ఎవరి ఇంట్లో వ్యక్తులైతే పూజాది కార్యక్రమాలను భక్తి శ్రద్ధతో నిర్వహిస్తూ ఉన్నారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమ్మవారి కటాక్షం కలుగుతుంది. మరి లక్ష్మీదేవి ముందుగా మన ఇంట్లోకి మన గుమ్మం దాటి అడుగు పెట్టాలి అంటే మన గుమ్మం పవిత్రంగా మారిపోవాలి, పవిత్రంగా ఉండాలి. ఇంటి సింహద్వారం చాలా గొప్పది. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంటి gummaniki ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇంటి గుమ్మం దగ్గర మనం చేసే కొన్ని పనుల వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇంటి సింహద్వారాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ద్వారాన్ని, ద్వారం యొక్క తలుపులని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి సింహద్వారానికి ఎదురుగుండా చెప్పులు, చీపిర్లు, చెత్తా చెదారం పెట్టనే పెట్టకూడదు. ముఖ్యంగా దీపావళి amavasya అత్యంత పవిత్రమైనటువంటిది. లక్ష్మీదేవిని ఆహ్వానించే ప్రతి ఒక్కరూ కూడా ఈ దీపావళి amavasya రోజు రాత్రి సమయాలలో ఎవ్వరూ కూడా ఇంటి గుమ్మం దగ్గర చెప్పులు ఉంచకూడదు. చెప్పులు విడిస్తే గనక లక్ష్మీదేవి మీ ఇంటి లోపల వరకు రాదు.
పైగా అమ్మవారు ఆగ్రహంతో మీ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతారు. ఇంటి సింహద్వారానికి ఎప్పుడూ కూడా ముందుగా చెప్పులు విడవకూడదు. అంతేకాదు, ఈ దీపావళి amavasya రోజు చెప్పులు ఇంటి సింహద్వారానికంటే చాలా దూరంలో పెట్టాలి. అలానే ఇంటి సింహద్వారం గడప పైభాగం అలానే డోర్లు తడి క్లాత్తో తుడిచి నీటిగా పెట్టుకోవాలి. ఇంటి సింహద్వారానికి బూజు వంటివి లేకుండా చూసుకోవాలి. ఇంటి సింహద్వారానికి ఉన్న గడపని పసుపుతో రా అందంగా అలంకరించి బియ్యం పిండి కుంకుమతో ముగ్గులు వేయాలి. సింహద్వారం దగ్గర అందమైన ముగ్గులు వేసి సాయంత్రం సంధ్యా దీపాలను వెలిగించాలి. అలా వెలిగించి ఆ గుమ్మం దగ్గర ఒక ధూప్ స్టిక్స్ కానీ ధూపాన్ని కానీ వెయ్యాలి. అలానే సింహద్వారానికి ఉన్న గడపపై ఎర్రని పుష్పాలు అక్షంతలు పెట్టాలి. ఇలా పెట్టి నమస్కరించుకోవాలి. మన ఇంటి సింహద్వారానికి ఉన్న గడపని చూసే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలానే ఆ రోజు తులసి దగ్గర తప్పనిసరి దీపాన్ని వెలిగించాలి. తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించి అమ్మవారిని పూజించాలి. తులసి కోట దగ్గర నైవేద్యాన్ని కూడా పెట్టాలి. దీపం ధూపం తులసీమాతకు సమర్పించాలి. తులసి విష్ణుమూర్తి సమానంగా భావిస్తూ ఉంటాము. విష్ణుమూర్తిని కొలిచిన ప్రతి చోటు లక్ష్మీదేవి కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి మనం తులసిని కూడా భక్తి శ్రద్ధతో పూజించాలి. ఇలా పూజించాక ఇంటి సింహద్వారానికి ఈ ఆకుని కట్టాలి. ఈ ఆకుని సింహద్వారానికి కట్టడం వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అయితే ఆ ఆకులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. భారతీయ సాంప్రదాయం ప్రకారం కొన్ని వృక్షాలు దైవాంగిక వృక్షాలుగా పేరు పొందినవి. అయితే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించినప్పుడు మన సంపదను పెంచే కొన్ని కల్పవృక్షాలతో పాటు అమ్మవారు ఉద్భవించారు. అమృతం ఆలాహలంతో పాటు కల్పవృక్షాలను కూడా లక్ష్మీదేవితో పాటు తీసుకువచ్చారు. అందులో కొన్ని దైవ వృక్షాలుగా పిలువబడతాయి. ఆ దైవ వృక్షాలు మనం ప్రత్యేకమైనటువంటి రోజుల్లో తెచ్చి ఇంటి సింహద్వారానికి కట్టడం కానీ, ఆ వృక్షానికి ఉన్న ఆకులను తెచ్చి సింహద్వారానికి కట్టడం, ఆ వృక్షాన్ని తాకి వచ్చినా సరే ఎంతో పుణ్యం కలుగుతుంది. మనకు తెలియకుండానే మన దరిద్రం, జాతక దోషాలు తొలగిపోతాయి. మన జీవితం అనేది మారిపోతుంది. దరిద్ర బాధలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి లక్ష్మీప్రదమైనటువంటి ఆ వృక్షం ఏమిటి? ఆ వృక్షం యొక్క ఆకుని ఎలా తేవాలి, ఎప్పుడు కట్టాలి? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఆ ఆకులు ఏమిటి అంటే రాగి ఆకులు. భారతీయ ధర్మాల ప్రకారం రాగి చెట్టుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. రాగి చెట్టు విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. రాగి చెట్టు యొక్క ఆకులను ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటాము. ఈ ఆకుపై దీపాన్ని వెలిగిస్తే అష్టదరిద్రాలు పోతాయి అని నమ్ముతూ ఉంటాము. రాగి ఆకు దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. రాగి చెట్టు మనం ఎక్కడ ఉంటుందో అక్కడ మంచి ఆక్సిజన్ శాతం కూడా ఉంటుంది.
నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. అలానే దైవానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మన ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే ముందు మన ఇంటికి పట్టిన నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తిని తొలగించాలి. ఈ రాగి ఆకులు మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. గాలిలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ని రాగి ఆకు తీసుకొని మనకు కావలసిన ఆరోగ్యకరమైనటువంటి ఆక్సిజన్ని అందిస్తాయి. అందుకే ఈ చెట్టుకి, ఈ ఆకుకి చాలా ప్రాముఖ్యత. ప్రతి గల్లీలో, ప్రతి వీధిలో ఒక రాగి చెట్టు ఉండటం ఎంతో ఉత్తమం. రాగి చెట్టు నుండి అత్యధిక ఆక్సిజన్ శాతం విడుదలవుతుంది అని సైన్సే నిరూపించింది. కాబట్టి గాలిలో ఉండే నెగిటివిటీ, చెడుని మొత్తం కూడా రాగి ఆకు తీసుకుని పాజిటివిటీని క్రియేట్ చేస్తుంది. ఇది సైన్స్ పరంగా చూస్తే ఈ విధంగా. అదే మనం ఆధ్యాత్మిక పరంగా చూస్తే గనక విష్ణుమూర్తి రాగి చెట్టులో కొలువై ఉంటారు అని శాస్త్రం వివరిస్తుంది. అందుకే ఈ ఆకుకి, ఈ చెట్టుకి అంతటి ప్రాముఖ్యత. కాబట్టి దీపావళి amavasya రోజు పదకొండు రాగి ఆకులను తీసుకురావాలి. ఎట్టి పరిస్థితుల్లో చెట్టు నుండి కోయకూడదు. కింద పడిన పదకొండు మంచి రాగి ఆకులను తెచ్చి పసుపు దారంతో రాగి ఆకుల కాడలకి కట్టి ఆ రాగి ఆకులను మనం ఇంటి సింహద్వారానికి కట్టాలి. ఇలా దీపావళి amavasya రోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఎవరైతే ఈ పరిహారం చేస్తారో, ఎవరైతే ఇంటి సింహద్వారానికి రాగి ఆకులను కడతారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎంతటి దరిద్ర బాధలైనా ఇట్టే తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎదురుచూసే ప్రతి ఒక్కరికి ఎంతో మంచి పుణ్యఫలితం లభిస్తుంది. అమ్మవారు ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఇక తెలుసుకున్నారు కదా, ఇంటి సింహద్వారానికి దీపావళి రోజు రాగి ఆకులను ఎలా కట్టాలి అని. ఇలా కట్టడం వల్ల దీర్ఘకాలికం నుండి వేధిస్తున్న అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. డబ్బుకి ఏ రోజు కూడా లోటు అనేది రానే రాదు. సకల ఐశ్వర్యాలతో ఆనందంగా, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని కొత్తగా చూసేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.